Dear friends, welcome to TrendingAstro. So మనం ఈ వీడియోస్ చేసి చాలా కాలం అయింది. దానికి కారణం ఏంటంటే నేను కొద్దిగా బిజీగా ఉండటం వల్ల ఒకటి, ఇంకోటి ఏంటంటే చాలా నెగిటివిటీ ఉంది నేచర్లో, ఈ ప్రపంచంలో. So I don't want to talk about negativity. So but people అంతా కూడా నన్ను అడుగుతున్నారు, సార్ వీడియోస్ చేయట్లేదు, చేయండి చేయండి అని. ఇంకా కొన్ని ఇంపార్టెంట్ వీడియోస్ చేద్దాము, కొంత ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీతో పంచుకుందాం ఏదైనా అస్ట్రాలజర్గా అని చెప్పి సో కొన్ని వీడియోస్ చేయడం నేను మొదలెట్టాను. సో ఈ సంవత్సరం ఎస్పెషల్లీ 2025 ఎలా ఉండబోతోంది ఈ ప్రపంచానికి. ఫస్ట్ ఈ గోచారంలో ముండేన్ ఎస్ట్రాలజీ అంటే ఏంటంటే ఈ ప్రపంచ గోచారం ఎట్లా ఉందో ఫస్ట్ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనం ఈ ప్రపంచంలో ఉంటున్నాము, మనం చేసే సంపాదన, ఉద్యోగాలు, మన యొక్క సోషల్ లైఫ్, మన financials, investments, happiness, so everything ఈ ప్రపంచంతో, ఈ ప్రపంచ పరిస్థితులతో అనుసంధానమైంది. అంటే మేషరాశి వాళ్ళకి ఎలా ఉంది, వృషభరాశి వాళ్ళకి ఎలా ఉంది అని మనం తెలుసుకునే ముందు అసలు ఈ ప్రపంచం, ఈ సంవత్సరం ఈ ప్రపంచం ఎటువంటి ఛాలెంజెస్ని డీల్ చేయబోతోంది, ఎటువంటి ఛాలెంజెస్తో ప్రయాణం చేయాల్సి వస్తుంది, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని అర్థం చేసుకోవడానికి ఫస్ట్ ఈ ముండేన్ ఎస్ట్రాలజీ అర్థం చేసుకోవాలి మనం. మార్చి 30వ తారీఖు ఆదివారం, రేవతి నక్షత్రం, చైత్ర శుద్ధ పాడ్యమి, ఉగాది సంవత్సరం. అంటే బ్రహ్మ ఈ సృష్టిని కల్పన చేసిన, సృష్టించిన సమయం అన్నమాట ఇది. సో ఆ రోజు సూర్యోదయం 6:15 ప్రకారంగా మనం తీసుకుంటే ఆ రోజు షష్టగ్రహ కూటమైంది, మీన లగ్నమైంది, రేవతి నక్షత్రం అయింది, ఆదివారం అయింది. సో లగ్నం కాలసర్పమైంది. అంటే షష్టగ్రహ కూటంలో పాల్గొన్న గ్రహాలన్నీ కూడా రాహుతో సంయోగంలో ఉన్నాయి. ఒక్క రవి తప్ప అంతా కూడా అన్ని గ్రహాలు కూడా రాహుతో వితిన్ 10 degrees close యుతిలో సంయోగంలో ఉండటం వల్ల ఇది కొన్ని విషయాల్ని దిశానిర్దేశం చేయబోతుంది అనమాట. సో రాహుకేతువులు, రాహుతో ఇన్ని గ్రహాలు కావటం వల్ల what is Rahu? Rahu is a foreign person, పాశ్చాత్యం అంటే మనకి అనుభవం లేని ఒక పరిస్థితి అనమాట అది. సో ఉగాది సంవత్సరం రోజుకే, ఆ రోజుకే మనం కొన్ని పరిణామాలు చూసాము. సో లగ్నంలో ఇన్ని గ్రహాలు ఉండటం వల్ల లగ్నం చాలా హెవీ అయిపోయింది, భారం అయిపోయింది అనమాట. మనిషి జీవితం భారం అయిపోయింది. తర్వాత విదేశాల్లో అధికారంలో ఉన్న వాళ్ళు తీసుకునే నిర్ణయాల వల్ల ఈ ప్రపంచంలో అన్ని దేశాల్లో ఒక సామాన్యుడి దగ్గర నుంచి కూడా సంపన్నుల వరకు అన్ని తరగతుల వారు కొన్ని ఊహించని పరిణామాలు, పరిస్థితులకి ఎదుర్కోవాల్సి వస్తుంది. వాటికి సిద్ధమయ్యి వాళ్ళ ప్రణాళికలు, మన ప్రణాళికలు మార్చుకుని ఈ పరిస్థితులని అధిగమించడానికి ప్రయత్నం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. సో సహజంగా చూస్తే కాలచక్రం నుంచి కూడా ఎప్పుడు గోచారం లెక్కేసుకోవాలి మనం. సో కాలచక్రం ఏం ఇండికేట్ చేస్తుంది? సో మేషరాశి కాలపురుషుడి యొక్క శిరస్సు అన్నమాట. అక్కడి నుంచి కూడా చాలా కాలచక్రాన్ని చదవడం అనేది జరుగుతుంది. సో మేషరాశి నుంచి వ్యయంలో ఇన్ని గ్రహాలు సంయోగంలో ఉన్నాయంటే, సో ఫస్ట్ ఇది ప్రపంచంలో ఉన్న అందరికీ కూడా అప్లికబుల్ అయ్యేది, నేను చెప్పేది అందరికీ కూడా వర్తిస్తుంది అనమాట. సో ఫస్ట్ వ్యయభావం యొక్క కీ ఇండికేషన్స్ అర్థం చేసుకోవాలి. సో వ్యయభావం, వ్యయం అంటే ఖర్చు, అలాగే నష్టం, ఇన్వెస్ట్మెంట్స్, అలాగే నిద్ర సుఖం, హిడెన్ యాక్టివిటీస్, నెగిటివిటీ, తర్వాత డిస్ప్యూటు, కాన్ఫ్లిక్ట్, వివాదాలు, అలాగే వ్యయస్థానము ఫారిన్ ప్లేసు. ఇన్ని గ్రహాలు వ్యయస్థానంలో ఉండటం వల్ల ఫారిన్ దేశాల్లో కొన్ని పరిణామాలు, విప్లవాత్మక ధోరణులు అవి మనందరినీ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి ఈరోజు. అంటే సర్వీస్ సెక్టర్లో ఉండేవాళ్ళు, రకరకాల బిజినెస్ చేసేవాళ్ళు, ఫారెక్స్ ట్రేడింగ్ చేసేవాళ్ళు, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు, సర్వీస్ ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు, రియల్ ఎస్టేట్లో ఉండేవాళ్ళు, ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు, మ్యూచువల్ ఫండ్స్లో ఉండేవాళ్ళు, అందులో వర్క్ చేసేవాళ్ళు, ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు ఈ యొక్క మన అదుపులో లేని ఈ పాశ్చాత్యంలో ఫారిన్ కంట్రీలో జరిగే పరిస్థితులు శాసిస్తున్నాయి. అలాగే 12th house వైభవం నిద్ర, మంచి నిద్రని, నిద్రా సుఖాన్ని చూపిస్తుంది కాబట్టి, బెడ్ కంఫర్ట్స్ చూపిస్తుంది కాబట్టి, సో ఈ ప్రపంచం అంతా కూడా నిద్రలేమి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎవరు కూడా ప్రశాంతంగా నిద్రపోలేరు ఈ జరిగే పరిస్థితుల వల్ల. అలాగే వ్యయస్థానము లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్స్, బీపీ అనుకోండి, షుగర్ అనుకోండి, వాటికి సంబంధించిన రోజు టెస్టులు, మెడిసిన్ తీసుకోవటం, సో అదొకటి ఇండికేట్ చేస్తుంది. అలాగే లాస్ అంటే ఏంటి? సో జనరల్గా ఇన్వెస్ట్మెంట్ ప్రపంచంలో సమ్వన్స్ లాస్ సమ్వన్స్ గెయిన్ అవుతుంది. సో లాస్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ జరుగుతుంది చాలామందికి. అంటే వాళ్ళు ఇన్వెస్ట్ చేసిన డబ్బులు స్ట్రక్ అయిపోవటము, వాటిని మళ్ళీ తీయలేకపోవటము, అది స్టాక్ మార్కెట్ కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, కొన్ని కారణాల వల్ల. అలాగే సో పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి. అలాగే కర్మకారకుడు ఇందులో ఈ షష్ఠగ్రహ కూటము కాలచక్రం నుంచి 12వ స్థానంలో ఉండటం వల్ల ఒక్కొక్క ప్లానెట్ ఒక్కొక్క పరిస్థితిని ప్రభావం చేస్తుంది. సో ఎస్పెషల్లీ ఉగాది రోజు మనం కొన్ని పరిస్థితులు అనుభవిస్తున్నామంటే జనరల్గా కాలజ్ఞానం ఏం చెప్తుందంటే సంవత్సరం అంతా కూడా వాటితో మనం పోరాడాల్సి వస్తుంది. అందరూ అని చెప్పను, అంతా అందరికీ ఇది వర్తిస్తుందని నేను చెప్పను. సో ఆ ఇంటెలిజెన్స్, గాడ్స్ గ్రేసు, ఈ కాన్షియస్నెస్, ఎస్ట్రాలజీ కాన్షియస్ ఉన్నవాళ్ళు కొద్దిగా కొన్ని ఇబ్బందులు తప్పించుకోగలుగుతారు. సో శని కర్మలకి కారకుడు, ప్రొఫెషన్కి కారకుడు. సో ఆయన కాలపురుషుడు యొక్క రాశి నుంచి మేషం నుంచి వ్యయంలో ఉండటం వల్ల ఈ సంవత్సరం చాలామంది జాబ్ లాసెస్ని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అలాగే వాగ్వివాదాలు, లిటిగేషన్స్, కాంట్రవర్సీస్, వర్క్లో, బిజినెస్ ఎన్విరాన్మెంట్లో, పార్ట్నర్స్తో ఇష్యూస్, ఫాల్స్ ఎలిగేషన్స్. అలాగే రాహువు కాలచక్రానికి వ్యయంలో ఉన్నాడు ఆయన. ఆయన నేను చెప్పేది ఏంటంటే రాహువు ఆయన ఒక foreign planet, anything related to foreign అది 12 లాస్లోకి వెళ్ళిపోయింది. సో మీరు ఒక ఎంఎన్సీ కంపెనీలో పనిచేస్తున్న, ఫారిన్ ఎంఎన్సీ కంపెనీలో పనిచేస్తున్న, ఫారిన్ కంపెనీలు ఇన్వెస్ట్ చేసిన, ఫారిన్ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసిన, క్రిప్టో చేస్తున్నా, బిట్ కాయిన్ చేస్తున్నా, ఏం చేస్తున్నా, ఫారెక్స్ చేస్తున్నా, సో తప్పనిసరిగా మీకు ఇది ఒక క్లిష్ట పరిస్థితి. అంటే ఆ నష్టాన్ని, ఇన్వెస్ట్మెంట్ నష్టాన్ని భరించాల్సిన పరిస్థితులు అంతా చూస్తున్నారు. లాస్ ఎప్పుడవుతుంది? మీరు అందులోంచి అమ్మేసేసి బయటకు వస్తే లాస్. అదే మీరు ఈ టైం బాగోలేదు, కొంతకాలం దీన్ని మనం హోల్డ్ చేద్దామని తెలివిగా ఆలోచిస్తే నో లాస్. ఓన్లీ ఈ సిచ్యువేషన్ని ఫేస్ చేయాల్సి వస్తుందంతే. ఈ భయాన్ని, సిచ్యువేషన్ని జాగ్రత్తగా అధిగమించాల్సి వస్తుంది. అదే ఎమోషనల్ అయిపోయి మన భావ ఉద్వేగాన్ని ప్రదర్శించి మన ఇన్వెస్ట్మెంట్స్ని ఒక్కసారిగా తీసేస్తే లాస్ అది. సో ఇప్పుడు సంయమంతో ఉండాలి, పేషెన్స్తో ఉండాలి అంతా కూడా. సో నేను ఫ్రీక్వెంట్లీ చాలామంది నన్ను కన్సల్ట్ చేస్తున్నారు కెరీర్ కన్సల్టింగ్కి. సార్ నా జాబ్ పోతుందా, నా జాబు నన్ను ఫైర్ చేస్తారా అన్నట్టుగా చాలామంది అడుగుతున్నారు. సో ఏప్రిల్ 17th వరకు అంతా కూడా ఓపిక పట్టాలి. ఎందుకంటే ఇప్పుడు పంచగ్రహ కూటమి నడుస్తుంది. అందులో బుధుడు వక్రి, శుక్రుడు వక్రి, శుక్రుడు ఉచ్చపట్టి వక్రి, బుధుడు నీచపట్టి వక్రి. సో చాలా కాంప్లికేటెడ్ ఏదైనా డీకోడ్ చేయాలంటే. సో ఒక జాబ్ వదిలిపెడితే ఇంకొక జాబ్ వస్తుందా అనే ఇన్సూరెన్స్ కూడా మనం ఈరోజు ఇవ్వలేము. ఎందుకంటే ఇండివిజువల్ చార్ట్లో దశ అంతర్దశలు బాగున్నా, గోచారం అద్భుతంగా ఉన్న మార్కెట్ ప్లేస్ ఆపర్చునిటీస్ కూడా చాలా ఇంపార్టెంట్. అంటే భూమి లోపల ఆ నీరు అనేది ఉందనుకోండి, మీరు బోరేసి లాగచ్చు. వాటర్ లేకపోతే మీరు 1000 ఫీట్ వెళ్ళండి, 10,000 ఫీట్ వెళ్ళండి, there is no use. So ఈ బావిలో నీరు అనేది ఈ మార్కెట్ ప్లేస్ ఆపర్చునిటీస్, అది కూడా మనం చూసుకోవాలి. అంటే కాలచక్రం నుంచి థర్డ్ హౌస్, మీ జన్మలగ్నం నుంచి థర్డ్ హౌస్, మీ గోచార రాజు నుంచి థర్డ్ హౌస్. అలాగే ఈ శని ఈ జాబ్ లాసెస్కి, ఇటువంటి కఠినమైన నిర్ణయాలకి కారకుడు అవుతున్నాడు. రాహు ఏకాదశంలోకి వస్తున్నాడు. సో రాహు ఏంటి? అత్యాశావాదైన, అంటే ఏదన్నా అక్కడ వస్తోంది మనకి బెనిఫిట్ అనుకుంటే అందరికన్నా ముందు నా బెనిఫిట్ తీసుకోవాలనుకుంటాడు రాహు. మీరు అందుకే చూసుంటారు లాస్ట్ 2-3 మంత్స్లో స్టాక్ మార్కెట్స్ కానీ మ్యూచువల్ ఫండ్ ఇండస్ట్రీలో కానీ ఏం జరిగింది, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ హోల్డింగ్స్ అమ్మటం మొదలెట్టారు. ఎందుకంటే they want to book some profit. రూపాయి, 2 రూపాయలు, 1,00,000 రూపాయలు, 10 లక్షలు తీసేసుకోవాలంతే. అంటే రాహు 11th హౌస్కి వస్తే what is 11th house? Net gain, investment minus expenses. So ఈ సంవత్సరం అంతా ఎట్లా ఉంటుంది? మార్కెట్లు ఇలాగే ఉంటాయి. రాహు కాలపురుషుడు మేషరాశి నుంచి 11th హౌస్లో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఏమాత్రం మార్కెట్ పరిస్థితులు పెరిగినా వెంటనే పీపుల్ అమ్మేస్తారు. ఎందుకంటే అక్కడ గ్రీడీ ప్లానెట్ రాహు ఉన్నాడు అక్కడ. అందులో ఎక్వేరియస్, ఈ కుంభరాశికి ఆయన ఓనర్ అనమాట, కోలార్డ్ అంటారు ఇంగ్లీష్లో, వన్ ఆఫ్ the owners శాటన్తో పాటు, శనితో పాటు.
సో అట్లాగే మేషాది రాసుల వారికి ఎట్లా ఉంది? సో ఈ సంవత్సరం మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని స్టార్ట్ అవబోతుంది. So first phase of Sade Sati. అలాగే మీనరాశి వాళ్ళకి సెకండ్ ఫేజ్, కుంభరాశి వాళ్ళకి లాస్ట్ ఫేజ్ ఆఫ్ ఏలినాటి శని. సో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అలాగే సింహరాశి, కుంభరాశి, సింహలగ్నం కుంభలగ్నం వాళ్ళకి ఈ కాలసర్పం అవుతుంది లగ్నం వాళ్ళకి చంద్రరాశి. సో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రాహుకేతువులు ఊహించని పరిణామాలు, భయాన్ని, ఆరోగ్యంలో రుగ్మతలు, గొడవల్ని తీసుకొస్తారు వాళ్ళు. అంటే ఇంకా మీ జాతక భాగంలో రాహుకేతువులు రాజయోగ కారకులు అయితే తప్ప జనరల్గా 90% చెప్తున్నాను నేను. సో మేషరాశి వాళ్ళకి ఏకాదశిలో రాహు యొక్క సపోర్ట్ అనేది ఉంది. మిగతా గ్రహాలు గొప్పగా అనుకూలంగా లేవు. ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది, జూపిటర్ బృహస్పతి తృతీయంలోకి వెళ్తున్నాడు, అలాగే కేతువు పంచమంలో ఉన్నాడు. సో పిల్లలకు సంబంధించిన ఇష్యూస్ డీల్ చేయాల్సి వస్తుంది వీళ్ళు ఈ టైంలో. సో జూపిటర్ థర్డ్ హౌస్లో ఉండటం వల్ల ఇన్వెస్ట్మెంట్స్ చేతికి రావు క్యాష్ చేసుకోవడానికి సరిగ్గా. అలాగే వ్యయంలో శని ఉండటం వల్ల ట్రీట్మెంటు, టెస్ట్స్, ఆరోగ్య సంబంధించిన విషయంలో ఆందోళన, అలాగే అప్పుల బాధ, అలాగే ఈ ఉద్యోగం ఉంటుందా పోతుందా అనే భయం, ఇవన్నీ కూడా మేషరాశి వాళ్ళు చూడాల్సి వస్తుంది. సో వీళ్ళు అంటే ప్రాబ్లం చెప్పి అలా వదిలేయటం అనేది కరెక్ట్ కాదు కాబట్టి చెప్తున్నాను నేను. వాళ్ళు శనికి ఖచ్చితంగా జపం చేయించుకోవాలి. వృషభ రాశి వాళ్ళకి ఏకాదశంలో శని, దశమంలో రాహువు. సో ఫారిన్ కంపెనీ, ఫారిన్ ప్లేస్లో వర్క్ చేసే వాళ్ళకి మంచి టైం ఆపర్చునిటీస్కి. అలా ఏకాదశిలో శని ఉండటం వల్ల ఇప్పటివరకు మీరు పెట్టిన కృషికి ఫలితాన్ని చూసే టైం అనమాట. సో సహజంగా ఏకాదశంలో శనిగ్రహం మోడరేట్గా ఇస్తాడు ఆయన రిజల్ట్. ఓ సూపర్గా ఇచ్చేయడు, 100 out of 100 ఇవ్వడు. కొన్ని ప్లానెట్స్ ఇచ్చినట్టుగా ఏకాదశంలో శని సంచారం అంటే ఆయన ఆచి తూచి అన్నీ లెక్కేసి మీరు ఏ కర్మలు చేశారు కర్మ ఫలితాన్ని లెక్కేసి లెక్కగా ఇస్తాడు ఆయన. అంటే 70% వస్తుంది ఫలితం, బట్ which is good. సర్వత్రా జయము, తర్వాత ప్రయత్నం, మనం చేసే ప్రయత్నాలు ఫలించటము. సో సోషల్ నెట్వర్క్లో ఉండేవాళ్ళు, సోషల్ మీడియాలో ఉండేవాళ్ళు కూడా ఇది మంచి టైము. 11th హౌస్లో శాటర్న్ ఉండడం అనేది, అలాగే దశమంలో రాహు ఉండడం అనేది టెక్నాలజీలో కంపెనీస్లో పనిచేసే వాళ్ళకి. వీళ్ళకి చతుర్థంలో కేతు ఉన్నాడు. సో కొద్దిగా కడుపులో ఇన్ఫెక్షన్స్, అలాగే మదర్ ఆరోగ్యం సరిగ్గా ఉండకపోవటము, ఇంటి విషయంలో రెనోవేషను అప్స్కేల్ చేయడం, అప్గ్రేడ్ చేయటము, చాలా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి రావటము, లేకపోతే భూమికి సంబంధించిన వివాదం అనేది డీల్ చేయాల్సి రావటము, యాన్సెస్ట్రల్ ప్రాపర్టీస్ విషయాల్లో చిక్కులు ఉండే అవకాశం ఉంది వీళ్ళకి. మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బెటరు. ఎందుకంటే గురు గోచారం బాగుంది. మొన్నటి వరకు గురువు వేయంలో ఉన్నాడు, ఇప్పుడు ఆ గురువు రాశిలో ప్రవేశిస్తాడు. దానివల్ల ఏంటంటే వీళ్ళు గురువు హెవీ ప్లానెట్ కాబట్టి బరువును పెరిగే అవకాశం ఉంటుంది. సో ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు వహించాలన్నమాట. అలాగే రాహువు 9వ స్థానంలో ఉన్నాడు. సో స్టూడెంట్స్కి ఫారిన్ ఎడ్యుకేషన్ చేద్దాం అనుకునే వాళ్ళకి, సో వీళ్ళకి ఈ మిథున రాశి వాళ్ళకి బాగున్నాయి ప్రాస్పెక్ట్స్ ఈ సంవత్సరం. అలాగే జాబ్ చేంజ్ అవుదాం అనుకునే వాళ్ళు, నెక్స్ట్ రోల్కి వెళ్దాం అనుకునే వాళ్ళకి కూడా ఇది మంచి టైము. కాకపోతే ఏంటంటే దశమంలో వీళ్ళకి శని ఉన్నాడు. సహజంగా దశమంలో శని ఉంటే కొద్దిగా రోలర్ కోస్టర్ అంటే ఒడిదుడుకులు చూడాల్సి వస్తుంది వృత్తి వ్యాపార రంగాల్లో. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి గురువు వేయంలోకి వెళ్తున్నాడు, అంటే ఖర్చు పెరిగిపోయి ఇన్కమ్ తగ్గుతుంది. అలాగే అష్టమ రాహు, ఊహించని పరిస్థితులు, భయము, ఆరోగ్య సమస్యలు. ద్వితీయంలో కేతువు, కుటుంబం భారం, తల మీద భారంలో ఉంటుంది కుటుంబంలో. మాట తొందరతో కొన్ని వివాదాలు ద్వితీయ స్థానంలో కేతువు ఉండటం వల్ల. అలాగే డైట్ కంట్రోల్ లేకపోవటం వల్ల ఈ ద్వితీయ స్థానంలో జనరల్గా పాపగ్రహం ఉంటే సో వీళ్ళు ఏదైనా తినేస్తూ ఉంటారన్నమాట. సో సింహరాశి వాళ్ళకి నేను చెప్పిన విధంగా కాలసర్పయోగం ఆపరేట్ అవుతుంది. ఇది కేతువు రాశిలో, సింహలగ్నం అయితే కేతువు లగ్నంలో, సింహరాశి అయితే కేతువు రాశిలో ఉండటం, సప్తమంలో రాహు ఉండటం. సో వీళ్ళు రిలేషన్షిప్లో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. అంటే మోసపోవటం, మోసాన్ని వంచన్ని చూడటము, లేకపోతే ఒకళ్ళు అనుకుని ఒకళ్ళని మ్యారేజ్ చేసుకోవటము, అలాగే వివాహ వ్యవస్థలో ఆల్రెడీ ఉన్నవాళ్ళు మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి కొన్ని ఇబ్బందులు, డిస్ప్యూటు, వాగ్వివాదాలు. తర్వాత ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే కేతువు ఎప్పుడైతే వీళ్ళ జన్మరాశిలో లగ్నంలో ప్రవేశిస్తున్నాడో సింహరాశి సింహలగ్నం వాళ్ళకి ఇది చాలా స్ట్రాంగ్ గోచారం అన్నమాట. ఎస్పెషల్లీ కేతు మహాదశ నడిచేవాళ్ళు, కేతు అంతర్దశ నడిచేవాళ్ళు, మఖా నక్షత్రం, అశ్విని నక్షత్రం వాళ్ళకి, మూలా నక్షత్రం వాళ్ళకి. ఎందుకంటే కేతువు ఎప్పుడు గతం గురించి తీసుకొస్తాడనమాట, ఒక చింతని. అలాగే కేతు పితృదేవతల కారకుడు. అలాగే కేతు రాశిలో ప్రవేశిస్తున్నాడంటే there is something to do with జ్ఞాన అజ్ఞాన.
అంటే మనము కేతువు ఈ తమో గుణానికి కారకుడు కాబట్టి మన అవిద్య విజ్ఞానంలో ఉన్నామా, అజ్ఞానంలో ఉన్నామా, మన జ్ఞానం వైపు వెళ్తున్నామా, మనం చేసే కర్మలు, మనం చేసే ఆలోచనలు అనేది ఎప్పుడు ప్రశ్నించుకోవాల్సి వస్తుంది కేతువు రాశిలో కానీ లగ్నంగా ప్రవేశిస్తే. అలాగే కన్యారాశి వాళ్ళకి కొద్దిగా బెటరు లాస్ట్ ఇయర్ కన్నా, ఎందుకంటే రాహు ఆరులోకి వస్తున్నాడు. సో సర్వీస్ సెక్టర్లో ఉండేవాళ్ళు, ఎంఎన్సీ కంపెనీస్లో వర్క్ చేసే వాళ్ళకి మంచిది. 6th house వాళ్ళ రికగ్నేషన్ వస్తుంది, శత్రువుల మీద వీళ్ళు విజయాన్ని సాధిస్తారు. అలాగే దశమంలో జూపిటర్ వస్తున్నాడు, అది కూడా మంచిది గోచారంలో వీళ్ళకి. అలాగే కేతు వేణులోకి వెళ్తున్నాం. మొన్నటి మొన్నటి వరకు కూడా కాలసర్ప యోగం యొక్క ఇబ్బందులు వీళ్ళు ఫేస్ చేశారు, అది క్లియర్ అయిపోతుంది. కేతు వే స్థానంలోకి వెళ్తాడు. సో వీళ్ళకి లాస్ట్ ఇయర్ కన్నా చాలా ప్రశాంతమైన టైం అనమాట ఇది. అలాగే సప్తమంలోకి శని వెళ్తాడు. సో విద్యార్థులకి కొద్దిగా ఇది స్లో టైం అనమాట, వాళ్ళకి తొందరగా పనులు అవ్వకపోవటము. అలాగే వివాహం చేసుకునే వాళ్ళకి డిలే అవ్వటం వివాహము, ఎందుకంటే సప్తమ సంచారం కేతు శని. అలాగే వివాహం అయిన వాళ్ళకి పార్ట్నర్తో కొద్దిగా చిక్కులు, ఎందుకంటే సప్తమంలో శని ఉన్నా అంటే పార్ట్నరు చాలా స్ట్రిక్ట్గా డిసిప్లిన్గా ఉండటం వల్ల వీళ్ళకి కొన్ని ఇబ్బందులు వస్తాయి, ఆ నేచర్ వల్ల, ఆ మొండి నేచర్ వల్ల. తర్వాత తులారాశి వాళ్ళకి ఎలా ఉంది అంటే, తులారాశి వాళ్ళకి ఆరులోకి శని వెళ్తున్నాడు. ఎస్, వీళ్ళకి వృత్తి వ్యాపార విషయాల్లో వీళ్ళకి విజయం ఉంటుంది, అలా గుర్తింపు ఉంటుంది, ప్రమోషన్ కానీ, సర్వీస్లో వీళ్ళు గుర్తింపబడటం కానీ, అవార్డు రివార్డ్స్ రావటం. పంచమంలో రాహు ప్రవేశిస్తున్నాడు, వీళ్ళకంటే స్పెక్యులేషన్, గ్యాంబ్లింగ్ ఏదైనా చేద్దామని చెప్పి మనసు ఊరుతూ ఉంటుంది. అలాగే పంచమంలో రాహు ఉండటం వల్ల సంతానం కోసం ప్రయత్నించే వాళ్ళకి స్త్రీ సంతానము, అలాగే ఆల్రెడీ సంతానం ఉన్న వాళ్ళకి సంతానంతో కొన్ని వాళ్ళ పిల్లలతో కొన్ని చిక్కులు, ఇబ్బందులు అప్బ్రింగింగ్లో వీళ్ళు ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే జూపిటర్ 9th హౌస్లో ఉండి వీళ్ళు రాశిని చూస్తున్నాడు. This is one good thing for them. Jupiter గోచారం బాగుంది. కేతువు ఏకాదశంలోకి వెళ్తున్నాడు. ఇది కూడా జూపిటర్, కేతువు అలాగే శని ఈ మూడు గ్రహాల సపోర్టు ఉంది. తులారాశి వాళ్ళకి యాక్చువల్గా ఈ సంవత్సరం చాలా బాగుంది compare to last 2 years. వృశ్చిక రాశి వాళ్ళకి గురువు అష్టమ భావంలోకి వెళ్తున్నాడు, నిందలు పడతారు. సో మీకు సంబంధం లేని విషయాల్లో మీరు సమాధానం ఇచ్చుకోవాల్సి వస్తుంది. అలాగే డబ్బు కోసం ఇబ్బందులు పడతారు అష్టమ భావంలో ఈయన ధనకారకుడు గురువు వెళ్ళటం వల్ల. పంచమంలో శని, చతుర్థంలో రాహువు. సో ఆలోచించకుండా చేసే ఖర్చు వల్ల ఇబ్బంది పడతారు. సో పంచమంలో శని ఉండటం వల్ల ఎప్పుడు కూడా మీలో నెగిటివిటీ, ఫియర్, భయం అనేది ఉంటుంది. అలాగే స్నేహితులు స్నేహం విషయంలో ఆచితూచి మీరు ముందుకెళ్ళాలి. చెడు స్నేహితులతో స్నేహం చేసే టైం ఇది, వాళ్ళ దూరంగా పెట్టాలి. అలాగే కేతువు వీళ్ళకి దశమంలో ఉన్నాడు. గంగా స్నానం, పితృకర్మలకు సంబంధించిన విషయాల్లో ఇన్వాల్వ్ అవటం, కెరీర్లో కొన్ని ఊహించని పరిస్థితులు రావటము ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. ధనుసు రాశి వాళ్ళకి రాహు తృతీయంలోకి వస్తున్నాడు, వీళ్ళకి మంచిది. వీళ్ళ ప్రయత్నంతో వీళ్ళు సక్సెస్ చూస్తారు వీళ్ళు. అలాగే వీళ్ళకన్నా చిన్నవాళ్ళు, వీళ్ళ బ్రదర్స్ వాళ్ళ డెవలప్మెంట్కి ఇది మంచి టైం ఇది. తర్వాత అర్ధాష్టమ శని ఒకటి స్టార్ట్ అవుతుంది వీళ్ళకి. సో ఇంటికి దూరంగా ఉండాల్సిన రావటము, అలాగే తల్లి ఆరోగ్యం విషయంలో కొన్ని ఇబ్బందులు, అలాగే ఇంటి విషయంలో కొన్ని లైబిలిటీసు, లేకపోతే లిటిగెంట్, భూమి విషయంలో లిటిగెంట్స్ ఇవి ఫేస్ చేసే అవకాశం ఉంటుంది వీళ్ళు. సప్తమంలో గురువు ఉండటం వల్ల సో ఇది కొద్దిగా వీళ్ళకి ఒక ప్లస్ పాయింట్. ఆయన రాశిని చూస్తూ ఉంటాడు, ఆ గురు దృష్టి కూడా రాశి మీద పడుతుంది. సో సప్తమ కేంద్రంలో గురువు ఉండటం వల్ల ఇబ్బందులు ఉన్నా సరే కొన్ని వీళ్ళు వాటిని అధిగమించి ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే కేతు గోచారం, కేతువు ఆయన ఈ సంవత్సరం దశమం నుంచి భాగ్యంలోకి వెళ్తున్నాడు వాళ్ళకి, ధనుసు రాశి వాళ్ళకి. సో పితృ సంబంధమైన విషయాల్లో చింతన ఉంటుంది. అలాగే కెరీర్లో, ఉద్యోగంలో, వ్యాపారంలో ఉన్న వాళ్ళు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే ఇబ్బంది పడతారు. ఎందుకంటే కేతువు న్యూట్రల్ ప్లానెట్, తమో గుణానికి కారకుడు. సో పరిస్థితులు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండిపోతాయి అన్నమాట కేతు గోచారం. బట్ రాహు గోచారం బాగుంది, వీళ్ళ ప్రయత్నంతో వీళ్ళు సక్సెస్ చూడగలుగుతారు. అలాగే మకర రాశి వాళ్ళకి ఎల్లాడ్స్ క్లియర్ అయిపోయింది. ఒక గుడ్ రిలాక్సింగ్ పాయింట్ వాళ్ళకి, రిలాక్సింగ్ టైం ఇది. అలాగే ఎల్నాడ్స్ క్లియర్ అయిపోయి శని తృతీయంలోకి వెళ్ళాడు. అంటే వీళ్ళు కూడా ప్రయత్నంతో వీళ్ళ యొక్క మంచి కర్మలతో సక్సెస్ని చూసే టైం అనమాట ఇది. అలాగే రాహు వీళ్ళకి ద్వితీయంలోకి వస్తున్నాడు. సో ఎంత డబ్బు అయినా సరిపోదు, డబ్బుకి క్రేవింగ్ పెరిగిపోతుంది, డబ్బు అవసరం అవుతుంది ఎప్పుడు కూడా వీళ్ళకి, డబ్బును దాయలేరు. అలాగే జూపిటర్ గోచారం వచ్చాడు, 6లో గురువు జూపిటర్ ఉన్నాడు. సో ఆరోగ్య విషయంలో కొద్దిగా వీళ్ళు జాగ్రత్తలు వహించాలి. సో సహజంగా 6లో బృహస్పతి ఉన్నాడంటే వీళ్ళు శత్రువులకి దూరంగా ఉంటారు, వీళ్ళ శత్రువులైన వాళ్ళు ఉండరు అనమాట, అజాత శత్రువు అంటారు. అలాగే ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు వీళ్ళు తీసుకుంటారు ఆటోమేటిక్గా, ఎందుకంటే జూపిటర్ ఎక్కడుంటే అక్కడ ఆయన డివైన్ విజ్డమ్తో హెల్ప్ చేస్తాడనమాట. ఈ 6th house house of health కాబట్టి, హౌస్ ఆఫ్ డిసీజెస్ కాబట్టి అక్కడ ఎప్పుడైతే జూపిటర్ వెళ్ళాడో వీళ్ళు ఎప్పుడూ లేనిది టెస్టులు చేయడం, అలాగే జిమ్ చేయడం, యోగా చేయడం స్టార్ట్ చేస్తారనమాట.
తర్వాత కుంభరాశి వాళ్ళకి. సో కుంభరాశి వాళ్ళకి కొద్దిగా డిఫికల్ట్ టైమ్స్ ఒక లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి. ఈ సంవత్సరం కూడా కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి. ఎందుకంటే కాలసర్పం ఒకటి వీళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది. రాహుకేతు యొక్క కాలసర్ప యోగము, రాశిలో రాహు, సప్తమంలో కేతువు. సో అలాగే ఎల్నాట్స్ అనే లాస్ట్ ఫేజ్ అనమాట. సో వీళ్ళు కూడా ఫైనాన్షియల్గా బాగా స్ట్రగుల్ అవుతారు, లాట్ ఆఫ్ క్రేవింగ్ ఉంటుంది మనీకి. అలాగే వీళ్ళు అనుకున్న పొజిషన్, అనుకున్న స్థానం కోసం వెళ్ళటానికి చాలా తాపత్రయపడతారు. అది అంత ఈజీగా రాదు వీళ్ళకి. అలాగే ఆరోగ్య సమస్యలు, తర్వాత భయము, ఏం జరుగుతుంది ఏంటనే ఫ్యూచర్ గురించి అనిశ్చితి. అలాగే సప్తమంలో కేతు ఉండటం వల్ల వివాహం కావాల్సిన వాళ్ళకి వివాహం డిలే అవ్వటం, లేకపోతే ఒకటి అనుకుంటూ వేరే దానికి వెళ్ళటము, లేకపోతే మోసపోవటము, ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళకి పార్ట్నర్ విషయంలో ఇరిటేట్ అవ్వటం మాట మాటికి వీళ్ళు, లేదా పార్ట్నర్ హెల్త్ సరిగ్గా ఉండకపోవటము, అర్థం చేసుకోలేకపోవటం పార్ట్నర్ని, ఈ సమస్యలు ఉన్నాయి. సో చివరిగా మీనరాశి వాళ్ళకి, వీళ్ళకి మీనరాశి వాళ్ళకి కొద్దిగా డిఫికల్ట్ ఇయర్, ఎందుకంటే ఎల్నాట్స్ అండ్ సెకండ్ ఫేజ్ వీళ్ళకి, అలాగే రాహు వేయంలోకి వెళ్తున్నాడు, కొద్దిగా పర్వాలేదు. సో కేతువు 6లోకి వస్తున్నాడు, అది మంచిది వీళ్ళకి, కేతు సపోర్ట్ ఉంటుంది. జూపిటర్ 4వ హౌస్లోకి వస్తున్నాడు. జూపిటర్ ఓకే మోడరేట్గా వర్క్ చేస్తాడు 4th హౌస్లో, బట్ కేతు సపోర్ట్ ఉంది వీళ్ళకి. అలాగే సర్వీస్ సెక్టర్లో ఉండేవాళ్ళు వాళ్ళ ప్రయత్నంతో సక్సెస్ని చూడగలుగుతారు, ఆపర్చునిటీస్ వస్తాయి వీళ్ళకి. బట్ ఆరోగ్యం విషయం జాగ్రత్త తీసుకోవాలి. ఎవరైతే ఏలినాడ్స్ అని కాలసర్ప యోగాలు ఉన్నాయో వాళ్ళు వైదిక జ్యోతిష్య శాస్త్రాన్ని అనుసరించి ఆ గ్రహాలకి, రాహుకేతువులు శని గ్రహాలకి జప హోమ దాన అభిషేకాలు నిర్వర్తిస్తే ఇంకా మంచి జరుగుతుంది. సో ఇది నా analysis. Thank you very much. మీకు నచ్చితే లైక్ చేయండి వీడియోని.